జగిత్యాలలోని నవదుర్గ ఆలయంలో రెండు వార్షికోత్సవ సందర్భంగా స్థానిక మహిళలతో కలిసి కుంకుమ పూజలు పాల్గొనే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సాంప్రదాయబద్ధంగా స్వాగతం పరిగిన ఆలయ అర్చకులు ఎమ్మెల్సీ కవితలో ప్రత్యేక పూజలు చేయించిన అధికారులు అనంతరం కవిత మీటితో మాట్లాడుతూ మా ఎంపీ రావు ఎంపీ లార్డ్స్ నుంచి తొంభై లక్షల ఆలయ అభివృద్ధి కోసం ఇచ్చారు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ దావ వసంత సురేష్ మరో పది లక్షలు ఇచ్చారు వానకాలం పంట సీజన్ మొదలైంది రైతులు రైతు భరోసా సాయం కోసం ఎదురు చూస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి మాత్రమే రైతు భరోసా ఇచ్చింది అది కూడా అరవై శాతం మంది రైతులకే ఇచ్చింది మిగిలిన నలభై శాతం మందికి ఎప్పుడు రైతు భరోసా ఇస్తారో ప్రభుత్వం చెప్పాలి ఒక పది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది అదే విధంగా మరి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సేవా సమితికి మద్దతుగా నిలబడాలని మేమందరం కూడా ఇవాళ వార్షికోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతా ఉన్నది మరి ఇదంతా సందర్భం ఒకటి జరుగుతూ ఉంటే రాష్ట్రంలో ఇవాళ మరి రైతన్నులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు మాకు రైతు భరోసా వస్తుందని ఎదురు చూస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కేవలం ఒకే ఒక్కసారి రైతు భరోసా ఇచ్చిర్రు తక్కితే ఇంకా ఎప్పుడు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు నిన్నగాక మొన్న ఒకసారి ఇస్తున్నామని మాట ఇచ్చిండ్రు కానీ కేవలం అరవై శాతం మందికి అంటే మూడెకరాల వరకు మాత్రమే ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది మరి మూడెకరాల వాళ్ళకే ఇస్తారా ఆ పైన ఇస్తారా ఇయ్యరా ఇస్తే ఎప్పుడు ఇస్తారు మరి పోయిన సీజన్లో పెండింగ్ పడ్డ వాళ్లకు ఈ సీజన్లో ఆ బకాయిలను ఇస్తారా మరి ఈ సీజన్లోనన్నా కరెక్ట్గా నూటికి నూరు శాతం మరి రైతు బంధు ఇస్తారా అనేటటువంటి విషయాన్ని ప్రభుత్వం ఎవరు కూడా చెప్పడం లేదు మరి ఆ అంశాలన్నీ ప్రజలు ఇవాళ అడుగుతున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారు మాకు పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ ఎప్పుడు ఇస్తారు విద్యా భరోసా కార్డు ఎప్పుడు ఇస్తారని చెప్పి విద్యార్థులు ఉద్యోగులు అందరూ అడుగుతున్నటువంటి సందర్భం జాబ్ క్యాలెండర్లు వేస్తామని చెప్పి విద్యార్థుల్ని మోసం చేసి యువతను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు మరి ఇవన్నీ అడుగుతుంటే కాంగ్రెస్ పార్టీ మీద ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెరుగుతున్నటువంటి సందర్భంలో భరించలేక రోజొక కొత్త డ్రామా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఒకసారి కేసీఆర్ గారికి కాళేశ్వరం మీద నోటీసు ఇంకొక రోజు హరీష్ రావు గారికి నోటీసు ఇంకొక రోజు ఇంకొక సీనియర్ నాయకుడికి నోటీసు ఇవాళ మరి కేటీఆర్ గారికి మరి నాకు తెలిసింది ఐదోసారో ఆరోసారో నోటీసు ఒకటి ఇంకా ఒకటి నోటీసులు ఇచ్చి నోటీసులు ఇచ్చిన ప్రతిసారి ప్రతి ఒక్కరు ఏదో ఒకటి మాట్లాడి మొత్తానికి ప్రజా సమస్యల నుంచి దృష్టి మరల్చాలే వాళ్ళు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాం నేను ఈ వైఖరిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను మేము ఎప్పుడో చెప్పినాం నోటీసులు ఇస్తే పోతాం జవాబిస్తాం మేమేం తప్పు చేసింది లేదని మా పార్టీ తరఫు నుండి మా నాయకులు అందరూ కూడా అన్ని సందర్భాల్లో కూడా చెప్పినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే అయినప్పటికీ ఇవాళ తెలంగాణ భవన్ కి తాళాలేసి మా కార్యకర్తలు ఎవరు బయటికి వెళ్లకుండా చేసినటువంటి సందర్భాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మన మా కేటీఆర్ గారు మరి ఇవాళ విచారణకు హాజరైన ముందే చెప్పినటువంటి విషయం మేము హాజరవుతాం అందులో పెద్ద విశేషం ఏం లేదు హాజరైతాం విచారణకు సహకరిస్తామని కూడా చెప్పాం ఇవాళ తను అక్కడ ఉన్నాగా ఇవాళ భవన్ లో మరి తాళం వేయడం అన్నది నిజంగా కూడా దుర్మార్గం ఎప్పుడైనా కూడా ప్రజల పక్షాన్ని నిలబడటం ప్రజల కోసమే పనిచేసినాం అది రాష్ట్ర సాధన కోసమైనా రాష్ట్రం వచ్చిన అభివృద్ధి కోసమైనా అనే విషయాన్ని మరొకసారి తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ఈ యొక్క వైఖరిని మానుకోవాలి డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జై తెలంగాణ